ఈ రోజు బ్రాడీపేట రెండు బై పదిలో చిక్మంగళూరు కాఫీ షాపు ప్రారంభోత్సవం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా కన్నా లక్ష్మీనారాయణ గారు హాజరయ్యారు.
దీన్ని ఫ్రాంచైజీ మేము గుంటూరు డిస్ట్రిక్ట్ మొత్తానికి తీసుకున్నాం. అంటే బిఫోర్ డివైడెడ్ గుంటూరు డిస్ట్రిక్ట్ అనమాట. అంటే ఇప్పుడు బాపట్ల, నరసరావుపేట, పల్నాడు ఈ విధంగా ఇది కూడా మార్కెట్ వస్తుంది. ఇది మొట్టమొదటిగా ఫస్ట్ షాప్ కన్నా చిక్మగళూరు ఫ్రాంచైజ్ ఫస్ట్ షాప్ ఇదే అనమాట. కంపెనీ ఓనర్ గోపీనాథ్ గారు దాని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ముందు అడ్రస్ చెప్పేసి చెప్తా.
టూ బై టెన్ షాప్ ఓపెన్ అయిందండి. ఇక్కడ అందరూ రావాల్సిందిగా మనం చేస్తాం.
ఈ సందర్భంగా కంపెనీ ఫౌండర్ మాట్లాడుతూ ఇది సెవెంటీయత్ అవుట్లెట్ ప్రారంభించడం జరిగింది.
నమస్కారం, నా పేరు గోపీనాథ్ అండి. చిక్మంగళూరు కాఫీ గెస్ట్. రెండు వేల ఇరవై నుండి కంపెనీ స్టార్ట్ చేశాము.
స్వయం ఉపాధిగా ఇది మంచి మార్గం నిరుద్యోగులు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఆ, నేను మా వైఫ్ స్టార్ట్ చేసామండి. ఇప్పుడు సెవెంటీ అవుట్లెట్స్ అయ్యాయి. ఈ రోజు ఇది seventieth outlet. Guntur master franchise వచ్చేసి మహేష్ గారు ఫ్యామిలీ తీసుకోవడం జరిగింది. మా అవుట్లెట్స్ అన్ని సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నాయి. మేము ఆల్మోస్ట్ ఆల్ నాలుగు స్టేట్స్ లో ప్రజెంట్ ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీన్ సిటీస్ లో వర్క్ చేస్తున్నాం. ఇప్పుడు సెవెంటీ కియోస్క్ వర్క్ అవుతున్నాయండి. ఎవరికైనా ఫ్రాంచైజ్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్, డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Six two eight one four six zero three five three. మీకు అఫోర్డబుల్గా ఒక మంచి స్వయం ఉపాధి క- కల్పించుకోవాలనుకున్నప్పుడు, ఒక మంచి ఫ్రాంచైజ్ కావాలనుకున్నప్పుడు మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మేము రీసెంట్ త్వరలోనే మేము టిఫిన్స్తో కూడా రాబోతున్నాం. సౌత్ ఇండియన్ క్విజైన్తో మంచి టిఫిన్స్తో మా చిక్మంగళూరు కాఫీలో అందించబోతున్నాం. మాకు కాఫీ ఒకటే కాకుండా మా దగ్గర టీ కానీ, బెవరేజెస్ కానీ, ఎవ్రీథింగ్ చాలా అథెంటిక్గా ప్రిపేర్ చేస్తాం. న్యాచురల్గా ఉంది. మా దగ్గర almost seventy products, seventy line items ఉంటాయి. So which is in compare to other market competitors మా సక్సెస్ రేట్ చాలా ఎక్కువ. ఈ రోజు మా ఫ్రాంచైజ్ ఓనర్ మా బ్రాండ్ అంబాసిడర్ అయ్యారు. ఖచ్చితంగా గుంటూరులో ఒక మంచి బ్రాండ్ అవబోతున్నాం. మంచి అథెంటిక్ కాఫీని కర్ణాటక స్టైల్ అందించబోతున్నాం అని మాత్రం తెలియజేస్తున్నాం. Thank you very much. వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తారు. మీరు ప్లేస్ చూసుకున్న తర్వాత ఇంటీరియర్స్ డిజైన్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రాంచైజ్ వచ్చేసి లక్ష తొంభై తొమ్మిది వేలకి అందించబోతున్నాం. గుంటూరు డిస్టిక్ అఫోర్డబిలిటీ చేసుకుందాం అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మా ముందుకు వచ్చి ఖచ్చితంగా ఫ్రాంచైజ్ సెటప్ చేస్తాం. Thank you very much.
Vijayadashami శుభాకాంక్షలు అందరికీ. ఈ రోజు విజయదశమి చాలా మంచి రోజు. ఆ, ఈ రోజు ఫస్ట్ బ్రాడీపేట గుంటూరు డిస్ట్రిక్ట్ లో, ఈ గుంటూరు డిస్ట్రిక్ట్ మొత్తానికి మేము ఫ్రాంచైజ్ తీసుకోవడం జరిగింది. ఇదే ఫస్ట్ షాప్ ఓపెనింగ్ అండి. దీంట్లో అన్ని varieties of coffee, regular coffee కాకుండా అన్ని flavoured coffee and tea, milk shakes and snacks varieties అన్ని ఉన్నాయి. ఇది కర్ణాటక బేస్ కాఫీ అండి. సో ఈ రోజు కన్నా లక్ష్మి గౌరవనీయులైన ఆ, శాసన సత్తెనపల్లి శాసన సభ్య సభ్యులు ఆ, నియోజక సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు ఆ, శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు ఓపెన్ చేయడం మాకు ఎంతో ఆనందదాయకం అండి. సో అందరూ అందరికీ ఇది ప్రమోట్ చేసి తప్పకుండా దీన్ని ప్ర- ఆ, వృద్ధిలోకి తీసుకొస్తారని అనుకుంటున్నాను. Thank you so much.
కానీ ఎవరైనా స్వయం ఉపాధి కోసం తక్కువ బడ్జెట్ లో మంచి ఫ్రాంచైజ్ కోసం చూస్తున్నారు అంటే, సొంతగా మేమే కష్టపడతాం అనుకునే వాళ్ళు కంపెనీని అప్రోచ్ అయితే ఖచ్చితంగా the best franchise ఇవ్వగలుగుతాం, the best service ఉంటుంది. మన దగ్గర నుంచి ట్రైనింగ్ ఒకటే కాదు, ఆ తర్వాత వన్స్ స్టోర్ ఓపెన్ అయిన తర్వాత కూడా కంటిన్యూస్ మానిటరింగ్ ఉంటుంది, రెగ్యులర్ ఆడిట్స్ ఉంటాయి. మా సక్సెస్ రేట్ కూడా అక్కడే ఉంది. ఈ రోజు మేము తొందరగా, అంటే ఒక త్రీ ఇయర్స్ టైంలోనే డెబ్బై.